Good morning to all. Today we discussing about Google Ads and YouTube Ads. దాంతో పాటు Google Ads and YouTube Ads యొక్క డిఫరెన్సెస్ కూడా మనం ఈరోజు తెలుసుకుందాము. Next, types of Google Ads అంటే గూగుల్లో ఎన్ని టైప్స్ ఉంటాయి, గూగుల్ యాడ్స్లలో మనం ఎన్ని టైప్స్ వాడతాము. ఫస్ట్ వచ్చేసి search ads, display ads, shopping ads, video ads, ad promotion, app promotion ads అన్నమాట. మనము ఈ ఈ అనేది మనం వాడతాం. ఫస్ట్ వచ్చేసి సెర్చ్ యాడ్స్. సెర్చ్ యాడ్స్ అంటే ఏమి లేదు, మనం ఒక సెర్చ్ ఎగ్జాంపుల్ గూగుల్ తీసుకోండి. గూగుల్ సెర్చ్ ఇంజిన్ లో మనము ఎగ్జాంపుల్ ఒక ఒక ప్రోడక్ట్ గురించి కానీ లేకుంటే ఒక సైట్ గురించి మీరు ఏదన్నా దాన్ని సైట్ ఎంటర్ చేస్తారన్నమాట. ఏదన్నా మీరు కొనాలనుకుంటున్నారు, మీకు ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ గురించి అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఇలా ఇలా ఉన్నాయి కదా, దానిలో మీరు ఒక ప్లాట్ఫామ్ అనేది ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసినప్పుడు అది ఏం చేస్తుంది, ఆ సెర్చ్ చేసినప్పుడు స్టార్టింగ్ లో ఒక వెబ్సైట్ చూపిస్తుంది. ఆ వెబ్సైట్ పైన మీకు స్పాన్సర్డ్ అని చూపిస్తుంది అనమాట. ఆ స్పాన్సర్డ్ అని చూపించినది ఏంటంటే యాడ్ గూగుల్ అనేది యాడ్ యాడ్ అనమాట, google ads అనమాట. అంటే గూగుల్ అనేవాడు ఆ సైట్ ని ప్రమోషన్ చేస్తున్నారు అనమాట. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక అమౌంట్ పే పే చేసి ఉంటాం అనమాట. గూగుల్ పే చేసి నా సైట్స్ ని నాకు స్పా నీకు బాప్ నాకు హైలో హై ర్యాంకింగ్ లో వచ్చేటట్టు చూడండి అని. అలా చూపించేప్పుడు వాడు స్పాన్సర్డ్ అని వేసుకొని ఆటోమేటిక్ గా నీకు ఏదైతే డిస్ప్లేలో ఫస్ట్ కనిపించి స్పాన్సర్డ్ అని కనిపిస్తే అది పెయిడ్ యాడ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి డిస్ప్లే యాడ్. డిస్ప్లే యాడ్స్ అంటే ఏం లేదు, ఒక సైట్ ఓపెన్ చేసి ఆ సైట్ నేను స్క్రోల్ చేసేటప్పుడు ఆ మధ్య మధ్యలో చిన్న కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ చూపిస్తాయి అనమాట. చిన్న చిన్న అడ్వర్టైజ్మెంట్స్ లేదా బ్యానర్స్ కనిపిస్తా ఉంటాయి అనమాట. దానిని డిస్ప్లే యాడ్స్ అంటారు అనమాట. Next shopping ads. Shopping ads అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఏమైనా కెమెరా కొనాలనుకుంటున్నారు, ఆ కెమెరా గురించి మీరు మోడల్ యొక్క కెమెరా నేమ్ ఆ మోడల్ మీరు ఎంటర్ చేస్తారన్నమాట. సెర్చ్ మీరు ఎంటర్ చేసినప్పుడు ఏం జరుగుతుందంటే ఫస్ట్ వచ్చేసి సైట్స్ ఓపెన్ అవుతాయి, అంటే వెబ్సైట్స్ ఓపెన్ అవుతాయి అనమాట. అంటే కెమెరా ఏ వెబ్సైట్స్ దొరుకుతాయో ఆ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ప్లస్ దాంతో పాటు ఇమేజెస్ కూడా కొన్ని ఇమేజెస్ కూడా వస్తాయన్నమాట. ఆ కెమెరా సంబంధించిన ఇమేజెస్ వస్తాయన్నమాట. దీంట్లో ఈ షాపింగ్ యాడ్స్ మీకు ఏ విధంగా అంటే సెర్చ్ యాడ్స్ కనిపిస్తాయి, డిస్ప్లే యాడ్స్ వస్తాయి. ప్లస్ మీరు ఏ ప్రోడక్ట్ అయితే అడుగుతారో ఆ ప్రోడక్ట్ గురించి పిక్చర్ వస్తుంది, ప్లస్ దాని తగ్గట్టు ప్రైస్ కూడా వస్తుంది అన్నమాట. దాని తగ్గట్టు మేము ఏం చేస్తామంటే ఆటోమేటిక్ గా ఆ ప్రైస్ చూసానే మీకు ఏ కొన్ని ప్రైస్ ఆ ప్రైస్ లో ఏదైతే మీకు బెస్ట్ ప్రైస్ అనిపిస్తుందో ఆటోమేటిక్ గా దానిపైన క్లిక్ చేసేసి ఆ సైట్ లోకి వెళ్ళి నా ప్రోడక్ట్ ని బై చేస్తాం అన్నమాట.
దానికి ఈ షాపింగ్ యాడ్స్ అనేది ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వీడియో యాడ్స్. వీడియో యాడ్స్ అనేది రిలేటెడ్ టు యూట్యూబ్ యాడ్స్ అనమాట. యూట్యూబ్ యాడ్స్ మాదిరిగా ఉంటుంది, కానీ యూట్యూబ్ యూట్యూబ్ యాడ్స్ మీరు యూట్యూబ్ వీడియో చూస్తారు. దీంట్లో ఏం చేస్తుందంటే మీరు ఎంటర్ చేసినప్పుడు నిన్న చెప్పాను కదా, వెబ్సైట్లు వస్తాయి, ఇమేజెస్ వస్తాయి. దాంతో పాటు ఆ ప్రోడక్ట్ గురించి ఎవరో ఒకరు రివ్యూ, ఆ ప్రోడక్ట్ ఓపెన్ చేసి అది గుడ్డారా బ్యాడా, దానికి సంబంధించిన ఏంటి ఏంటి స్పెక్స్ ఏంటంటే కొంతమంది వీడియో రూపంలో చేసింటారు అనమాట. ఆ వీడియో కూడా ఇలా మీకు కనపస్తుంది అనమాట. కావాలనుకుంటే ఆ వీడియో కూడా నువ్వు ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ యాప్ ప్రమోషన్ యాప్స్ అనమాట. అంటే నువ్వే ఒక కొత్త యాప్ ని లాంచ్ చేయాలని చూస్తున్నావు. ఆ కొత్త యాప్స్ ని లాంచ్ చేసేటప్పుడు ఏం చేస్తావు అంటే నువ్వు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ అన్ని చూశారు కదా మీరు. ఫేస్బుక్ లో ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ లలో ఏం జరుగుతుంది, మీరు రీల్స్ అనేది స్క్రోల్ చేస్తా అంటే రీల్స్ వస్తాయి, రీల్స్ తో పాటు కొన్ని ప్రమోషన్స్ వస్తాయి అన్నమాట. యాప్ ప్రమోషన్స్ కూడా ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే ఈ ఈ కంటెంట్ ఉంటుంది ఈ యాప్ లో అనేటట్టు మీకు కొన్ని సజెషన్స్ కూడా చూపిస్తుంది అనమాట. అది యాప్ ప్రమోషన్ యాప్స్ అనమాట. Next type of YouTube ads అనమాట. అంటే యూట్యూబ్ యాడ్స్ లో కూడా ఎన్ని టైప్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి స్కిపబుల్ ఇన్ స్ట్రీమింగ్ యాడ్స్ అనమాట. Next non skippable in streaming ads. Next వచ్చేసి bump bumper ads, discovery ads, overlap ads అనమాట. ఈ ఇవన్నీ మనము ఈ యూట్యూబ్ యాడ్స్ లలో చూస్తాం అనమాట. ఫస్ట్ వచ్చేసి స్కిపబుల్ యాడ్స్ అంటే, స్కిపబుల్ ఇన్ స్ట్రీమింగ్ యాడ్స్ అంటే ఏమి లేదు. మీరు ఇప్పుడు ఒక వీడియో చూస్తూ ఉంటారు, ఒక ట్వంటీ మినిట్స్ వీడియో కానీ థర్టీ మినిట్స్ వీడియో కానీ ఒక వీడియో చూస్తూ ఉంటారు. ఆ వీడియో చూసేప్పుడు మధ్యలో కానీ స్టార్టింగ్ లో కానీ ఒక వీడియో అనేది మీకు ప్లే అవుతుంది, ఒక అడ్వర్టైజ్మెంట్ వీడియో ప్లే అవుతుంది అనమాట. ఆ అడ్వర్టైజ్మెంట్ వీడియో ప్లే అయ్యేటప్పుడు ఎగ్జామ్ ఒక సర్టెన్ టైం లైన్ వచ్చాలి, ఒకవేళ ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అట్లా వచ్చినప్పుడు స్కిప్ అనే బటన్ మీకు యాక్టివేట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే ఆ స్కిప్ బటన్ బటన్ పై క్లిక్ చేస్తానే ఆటోమేటిక్ గా ఆ వీడియో అనేది వెళ్ళిపోయి మళ్ళీ ఆ యాడ్ అనేది వెళ్ళిపోయి మళ్ళీ మీకు వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. దానికి ఈ స్కిపబుల్ ఇన్స్ట్రీమ్ యాడ్స్ అనేది యూజ్ అవుతుంది, వాడతారు. నెక్స్ట్ వచ్చేసి నాన్ స్కిపబుల్ ఇన్స్ట్రీమ్ యాడ్స్ అంటే ఏమి లేదు. ఇప్పుడు స్కేప్ నా స్కిపబుల్ అంటే నువ్వు వీడియోని స్కిప్ చేసే స్కిప్ చేసేదానికి స్కిప్ చేయగలుగుతావు అనమాట. నాన్ స్కిపబుల్ అంటే ఆ వచ్చే యాడ్ ని నువ్వు స్కిప్ చేయవు అనమాట. అది ఎన్ని మినిట్స్ ఉన్నా సరే, థర్టీ మినిట్స్ ఉన్నా, థర్టీ సెకండ్స్ ఉన్నా సరే, వన్ మినిట్ ఉన్నా సరే, ఆ వీడియో అన్ని పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతనే నువ్వు చూసే వీడియో అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. Next bumper ads. ఈ బంపర్ యాడ్స్ అనేది ఏమి లేదనమాట, జస్ట్ ఊరికే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక వీడియోనే ఉంది, మీ వీడియో వచ్చేసి సర్చ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ యూట్యూబ్ ఓపెన్ చేశారు మీరు. యూట్యూబ్ ఓపెన్ చేసినప్పుడు మీకు వచ్చేసి స్టార్టింగ్ లో కొన్ని, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు టీవీలో కానీ డెస్క్టాప్స్ లో కానీ మీరు యూట్యూబ్ యాప్ ఓపెన్ చేసినప్పుడు స్టార్టింగ్ లో ఒక యాడ్ చూపిస్తుంది, యాడ్ చూపిస్తుంది బ్యానర్ మాదిరి. ఆ యాడ్ తో పాటు మీరు వీడియోస్ కూడా స్క్రోల్ చేసేటప్పుడు వీడియోస్ చూపిస్తాయి, ప్లస్ దాని తగ్గట్టు యాడ్ వీడియో కూడా చూపిస్తుంది అనమాట. అంటే అట్లా ఎందుకు అంటే ఆ వీడియో చూసి మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో పైన ఓపెన్ చేసి క్లిక్ చేసి ఆ వీడియో చూస్తారు, లేకుంటే అలాగనే స్కిప్ చేస్తారు అనమాట. దానిని బంపర్ యాడ్స్ అనమాట. Next discovery ads. Discovery ads అంటే డిస్కవరీ యాడ్స్ అంటే ఏమి లేదు, ప్లస్ మీరు ఏదన్నా ఒక ప్రాజెక్ట్ గురించి కానీ ఏదైనా బ్రాండ్ గురించి కానీ మీరు సెర్చ్ చేసేటప్పుడు ఆటోమేటిక్ గా దాని తగ్గ మీ యొక్క కంటెంట్ తగ్గట్టు అది ఆటోమేటిక్ గా కొన్ని వీడియోస్ ని ప్లస్ యాడ్స్ ని చూపిస్తుంది. దానిని డిస్కవరీ యాడ్స్ అంటారు. ఓవర్లాప్ యాడ్స్ అంటే ఏమి లేదు, నువ్వు చూసే వీడియోని డిస్టర్బ్ చేయదు, నీ వీడియో అనేది నీ వీడియో ఆటోమేటిక్ గా కంప్లీట్ అవుతుంది. మీ ఎగ్జాంపుల్ వచ్చేసి యూట్యూబ్ లో షార్ట్స్ షార్ట్ వీడియోస్ చూసేటప్పుడు నీకు వీడియో అనేది ప్లే అవుతా ఉంటుంది. మామూలు మెయిన్ వీడియోస్ ఒక పెద్ద ఒక థర్టీ మినిట్స్ వీడియో కానీ ఏదైనా కొద్ది ఎడ్యుకేషన్ వీడియోస్ కానీ ఏదైనా ఫన్నీ వీడియోస్ కానీ చూసేటప్పుడు మీ వీడియో అనేది ప్లే అవుతా ఉంటుంది. ప్లే అవుతుంది పాటి కింద ఆటోమేటిక్ గా ఒక యాడ్ అనేది డిస్ప్లే అవుతా వస్తాయి అన్నమాట. టెక్స్ట్ కానీ ఏదైనా చిన్న చిన్న ఒక బ్యానర్ టైప్ లో కానీ డిస్ప్లే అవుతా అవుతా ఉంటుంది అన్నమాట. అది ఏం చేస్తుందంటే మీ వీడియోని డిస్టర్బ్ చేయదు, ప్లస్ వన్ యాడ్ ని డిస్టర్బ్ చేయదు అనమాట. రెండు సైమల్టేనియస్ గా రన్ అవుతాయి అన్నమాట. దానిని ఓవర్ ల్యాప్ యాడ్స్ యాడ్స్ అంటారు అనమాట. Next setting up google ads campaigning అనమాట. అంటే Google ads క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసేప్పుడు నువ్వు ఏమేమి యూజ్ ఏమేమి పాటించాలి అంటే choose the right campaigning type అనమాట. అంటే నువ్వు ఒక అడ్వర్ట google ads లో నువ్వు ఒక యాడ్ ని రన్ చేయాలనుకుంటున్నావు అనమాట. యాడ్ రన్ రన్ చేయలేదు ఏ విధంగా రన్ చేస్తావు, నువ్వు ఒక పర్ఫెక్ట్ ప్లాట్ఫామ్ అనేది తీసుకోవాలన్నమాట. అంటే రైట్ క్యాంపెయినింగ్ టైప్ అనమాట. అంటే నువ్వు ఆ అడ్వర్టైజ్మెంట్ నువ్వు బ్రాండ్ అవేర్ అవేర్నెస్ పెంచుకోనికి పెంచుకునే దానికి నువ్వు యాడ్ చేస్తున్నావా, లేకుంటే నీ ప్రోడక్ట్ యొక్క ప్రైస్ దాని స్పెక్స్ ని నీ ప్రమోషన్ చేయడానికి యాడ్ చేస్తున్నావా అనేది ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్ అనేది నువ్వు తీసుకోవాలన్నమాట. అంటే అనలైజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ సెలెక్టింగ్ టార్గెటెడ్ ఆడియన్స్ అనమాట. అంటే ఇది ఏం లేదు, జస్ట్ నువ్వు ఒక ఇప్పుడు ఎడ్యుకేషన్ ఛానల్ ఓపెన్ చేస్తున్నావు అనుకోండి, ఎడ్యుకేషన్ సంబంధించి నువ్వు యాడ్ రన్ చేయాలనుకున్నప్పుడు ఎవరైతే ఎడ్యుకేషన్ ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారో వాళ్ళకి ఆ యాడ్ అనేది స్క్రోల్ అయ్యేటట్టు నువ్వు ముందుగానే ప్లాన్ చేస్తావు అన్నమాట. అలా లేకోకుండా ఎడ్యుకేషన్ వాళ్ళ నాన్ ఎడ్యుకేషన్ వాళ్ళకి యాడ్ రన్ అయితే అంటే ఏం యూజ్ ఉంటుంది, నీకు యూజ్ ఉండదు కదా. నువ్వు యాడ్ చేసి నువ్వు చేసే రన్ నువ్వు రన్ చేసే యాడ్ వచ్చేసి నువ్వు సర్టెన్ టార్గెట్ ఆడియన్స్ మాత్రం రీచ్ అయితేనే యాడ్ అనేది సక్సెస్ అవుతుంది అనమాట. వేరే వాళ్ళకు నీకు ఆ యాడ్ రన్ అయితే నీకు అనేది టార్గెట్ రీచ్ కావాలి కదా, దాని తగ్గట్టు నువ్వు ముందుగానే ప్లాన్ చేసుకోవాలి, ఏ టార్గెట్ కూడా నువ్వు చూసుకోవాలన్నమాట. Next budget and bidding strategy అనమాట. అంటే ఏం లేదు, నువ్వు ఒక యాడ్ ప్లాన్ చేస్తున్నావు, ఎగ్జాంపుల్ పేపర్ యాడ్స్ ఉన్నాయి. పేపర్ యాడ్స్ ఇచ్చేటప్పుడు వాడు ఏం చేస్తాడంటే ఇంత సైజ్ అయితే ఇంత ప్రైస్ తీసుకుంటాను, ఈ స్మాల్ సైజ్ అయితే ఇంత ప్రైస్ తీసుకుంటాను. అది కూడా మెయిన్ మెయిన్ పేజ్ లో వేస్తే ఒక ఒక రకమైన ప్రైస్ ఉంటుంది, లోపల పేజ్ వేస్తే ఒక రకమైన ప్రైస్ ఉంటుంది కదా. అట్లా సేమ్ అదే విధంగానే ఒక యాడ్ రన్ చేసేటప్పుడు ఈ google ads కూడా ఒక సర్టెన్ ప్రైస్ అనేది ఫిక్స్ చేసుకుంటారు అనమాట. ఆ ప్రైస్ అనేది ఫిక్స్ చేసుకునేప్పుడు నువ్వు కరెక్ట్ గా నీ బడ్జెట్ అనేది తగ్గట్టు చూసుకోవాలన్నమాట. అంటే నా బడ్జెట్ ఇంత ఉంది, నేను ఇంత అయితే నేను యాడ్స్ కి ఇంత బడ్జెట్ అయితే నేను పెట్టగలుగుతాను, ఇంత ఓవర్ అయితే నేను పెట్టలేను అనేటట్టు నువ్వు ముందుగానే దాన్ని ప్లాన్ చేసుకోవాలన్నమాట. అలా ప్లాన్ చేసుకొని నువ్వు google ads అనేది రన్ చేసుకోవాలి. Next same setting of your YouTube ads campaigning, same అంటే ఇందా మనం google ads లో మనం చెప్పాం కదా, అదే విధంగానే గూగుల్ యూట్యూబ్ యాడ్స్ లో కూడా నువ్వు ఏ విధంగా స్ట్రాటజీస్ యూజ్ చేయాలంటే connecting Google ads with YouTube YouTube ads అనమాట. యూట్యూబ్ అంటే నువ్వు గూగుల్లో రన్ చేసే యాడ్స్ కూడా యూట్యూబ్ లోకి కనెక్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఏ విధంగా అంటే నువ్వు ఆల్రెడీ గూగుల్లో కంటెంట్ ఇచ్చింటావు, నీకు సంబంధించిన యాడ్ దానికి ప్రమోషన్స్ ఇచ్చింటావు అనమాట. దానికి తగ్గట్టు అదే తీసుకొచ్చి నువ్వు యూట్యూబ్ అంతా కొలాబరేట్ అయినప్పుడు ఆటోమేటిక్ గా అది అనేది యూట్యూబ్ వీడియోకి కన్వర్ట్ వాడు ఆటోమేటిక్ కనెక్ట్ చేస్తాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి టార్గెటెడ్ పొజిషన్. అంటే నేను ఇందాక ముందే చెప్పాను కదా దాంతో టార్గెటింగ్ ఆడియన్స్ అని, సేమ్ అలాగనే దీంట్లో కూడా టార్గెటింగ్ ఆప్షన్స్ అనమాట. ఆప్షన్స్ దానికి తగ్గట్టు ఏ విధంగా options, demographic interest and keywords అనమాట. అంటే యూట్యూబ్ లో కొన్ని వీడియోస్ పైన వాడు సెర్చ్ చేస్తా ఉంటారు అనమాట. కొన్ని కుకింగ్ వీడియోస్ కానీ, కొన్ని ఎడ్యుకేషన్ వీడియోస్ కానీ, ఏదైనా కార్టూన్స్ వీడియోస్ కానీ, అట్లా కొన్ని కొన్ని వీడియోస్ మీద వాడు సెర్చ్ చేస్తా ఉంటారు అనమాట. అప్పుడు నువ్వు ఈ కీవర్డ్స్ కానీ కరెక్ట్ ఇచ్చావంటే, అంటే ఇప్పుడు కొంతమంది కార్టూన్ వీడియోస్ అని సెర్చ్ చేస్తారు, కొంతమంది యానిమేషన్ వీడియోస్ అని సెర్చ్ చేస్తారు. అట్లా నువ్వు ఆ కీవర్డ్స్ ఇచ్చేటప్పుడు నువ్వు కార్టూన్ వీడియో ఇచ్చినా నీ వీడియో వచ్చేటట్టు ప్లాన్ చేసుకొని, ప్లస్ యానిమేషన్ వీడియో ఇచ్చినా నీ వీడియో వచ్చేటట్టు ప్లాన్ చేసుకుని కీవర్డ్స్ అని ఇచ్చావంటే ఆటోమేటిక్ ఏం జరుగుతుంది, ఏమి టైప్ చేసినా నీ వీడియో అనేది ప్లే ఆ లిస్ట్ లో రానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. దాని తగ్గట్టు నువ్వు టార్గెట్ చేసుకోవాలన్నమాట ఆడియన్స్ పొజిషన్స్ ని. Next budget allocation and ad formats అనమాట. సేమ్ అంతే, బడ్జెట్ ఇందాక చెప్పాం కదా, ఒక యాడ్ రన్ చేయాలంటే ఇంత బడ్జెట్ నువ్వు ఫిక్స్ చేసుకోవాలని. అట్లనే యూట్యూబ్ లో కూడా ఒక యాడ్ రన్ చేయాలంటే ఒక బడ్జెట్ అనేది నువ్వు సెట్ చేసుకోవాలి. ప్లస్ యాడ్ ఫార్మాట్స్ అంటే నువ్వు యూట్యూబ్ లో వచ్చేసి ఇందాక చెప్పాను కదా, కొన్ని స్కిపబుల్ యాడ్స్ ఉంటాయి, కొన్ని నాట్ స్కిపబుల్ యాడ్స్ ఉంటాయని, అట్లా overlap video overlap ad videos ఉంటాయని. అట్లా దానికి తగ్గట్టు స్కిపబుల్ యాడ్ తీసుకున్నప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది, నాన్ స్కిపబుల్ యాడ్ తీసుకున్నప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది, ప్లస్ ఓవర్లాప్ వీడియోస్ యాడ్స్ వచ్చినప్పుడు ఒక ప్రైస్ ఉంటుంది అనమాట. దానికి తగ్గట్టు నువ్వు అనేది ముందుగానే అడ్జస్ట్ చేసుకోవాలి. Next keyword research and targeting అంటే దీంట్లో ఏం లేదు, ఇందాక ముందు నుంచి చెప్పాను కదా, నువ్వు ప్లేస్ చేసే కీవర్డ్స్ కానీ పర్ఫెక్ట్ గా ఉన్నాయంటే అది ఎంటర్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా నీ వీడియో కానీ నీ యాడ్ కానీ టాప్ లో కానీ అంటే విజిబుల్ కానీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయని చెప్పా కదా, అది కీవర్డ్ రీసెర్చ్ అనమాట. అంటే ఇందాక మీకు చెప్పారు ఇంపార్టెన్స్ ఆఫ్ కీవర్డ్స్ అంటే కీవర్డ్స్ రన్ చేసేటప్పుడు ఏం చేయాలి, నీ సైట్ కానీ నీ యాడ్ కానీ వీడియో యాడ్ కానీ ఏదైనా సరే నీ ఇచ్చేటప్పుడు కీవర్డ్స్ అనేది పర్ఫెక్ట్ గా దాంట్లో ఇన్బిల్ట్ చేయాలన్నమాట. Next tools for keyword research అనమాట. అంటే కీవర్డ్ రీసెర్చ్ చేయడానికి కొన్ని టూల్స్ ఉన్నాయన్నమాట. దానిలో శామ్రష్ అని కొన్ని ఒక టూల్ ఉందండి, హెచ్ప్రెస్ అని కొన్ని టూల్స్ ఉన్నాయి, గూగుల్ కీవర్డ్ రీసెర్చ్ అని దీనికి సంబంధించి గూగుల్ సంబంధించి కీవర్డ్ రీసెర్చ్ అని ఒక సైట్ ఉందన్నమాట. దాని దానిని యూజ్ చేసుకొని నువ్వు ఆ కొన్ని కీవర్డ్స్ అనేది నువ్వు సెర్చ్ చేసుకొని నీ నీ యాడ్ లో ఇన్బిల్డ్ చేసుకోవచ్చు అనమాట. Next negative keywords and optimization అనమాట. అంటే కొన్ని నెగిటివ్ కీవర్డ్స్ కూడా నువ్వు కీవర్డ్స్ కొన్ని నెగిటివ్ కీవర్డ్స్ ఉంటాయి కానీ అవి నీకు సూటబుల్ అయితే ఆ కీవర్డ్స్ కూడా తీసుకొని నీ వీడియో నీ యాడ్ వీడియో కానీ నీ గూగుల్ వీడియో కానీ కరెక్ట్ ఆప్టిమైజ్ అయ్యేటట్టు ముందుగానే ప్లాన్ చేసుకోవాలన్నమాట. Next ad copy and video ad creation ad headline అనమాట. అంటే నువ్వు ఒక గూగుల్ యాడ్ కానీ ఒక యూట్యూబ్ యాడ్ కానీ రన్ చేసేటప్పుడు దాంట్లో కొన్ని కొన్ని టైటిల్స్ అనేది అంటే ఒక స్ట్రక్చర్ అనేది నువ్వు ముందుగానే ఫార్మాట్ అని ఫాలో కావాలన్నమాట. దాంట్లో ఫస్ట్ వన్ వచ్చేసి write compelling a copy headlines and description. అంటే ఒక గూగుల్ యాడ్ కానీ ఒక యూట్యూబ్ యాడ్ కానీ ఫస్ట్ నీకు కావాల్సింది హెడ్లైన్ అంటే టైటిల్ కావాలన్నమాట. అంటే నువ్వు ఏది బ్రాండ్ ప్రమో ఏ బ్రాండ్ ని ప్రమోట్ చేస్తున్నావు, ఏ ప్రోడక్ట్ ని ప్రమోషన్ చేస్తున్నావు అనేది ఫస్ట్ నువ్వు అనేది ఇక్కడ మెన్షన్ చేయాలన్నమాట. అంటే నువ్వు ఏం మెన్షన్ చేయకుండా ఊరికే వీడియో కానీ యాడ్ కానీ రన్ అయింది అనుకో, ఆ చూసే కస్టమర్ కి ఏం అర్థం అవుతుంది అంటే ఏదో వీడియో వచ్చిందిలే వెళ్ళింది అనేటట్టు ఉంటుంది అన్నమాట. కాబట్టి దాని తగ్గట్టు అది అట్లా అనుకోకుండా నువ్వు ముందుగానే ఏం చేయాలంటే దాని తగ్గట్టు హెడ్లైన్ అనేది కరెక్ట్ చేయాలన్నమాట. అంటే దానికి సంబంధించిన హెడ్డింగ్ పర్ఫెక్ట్ చేయాలి, ప్లస్ దాని తగ్గట్టు డిస్క్రిప్షన్ కూడా కరెక్ట్ చేయాలన్నమాట. నువ్వు అంటే కొంతమంది వీడియో తర్వాత కొంతమంది దాని గురించి ఏం డిస్క్రిప్షన్ ఉందో చదువుతారనమాట. అట్లా చదివేదానికి డిస్క్రిప్షన్ కూడా నువ్వు పర్ఫెక్ట్ గా ఇచ్చావంటే ఆటోమేటిక్ గా నీ ఈ videos plus Google ads run run అయ్యడానికి ఛాన్సెస్ ఉంటుంది. Next best practice for video and promotion ప్రొడక్షన్ అన్నమాట. అంటే ఈ విధంగా నువ్వు చేసావంటే నీ వీడియో అనేది ర- నీ వీడియో కానీ నీ యాడ్ కానీ గూగుల్ రన్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది, ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది అనమాట. Next call to action strategies అనమాట. అంటే సిటీ ఈ కాల్ టు యాక్షన్ స్ట్రాటజీస్ కూడా మనం కొన్ని యూజ్ చేసుకుంటాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మెజరింగ్ పర్ఫార్మెన్స్ అండ్ అనలిటిక్స్ అన్నమాట. అంటే నేను ఇంత ముందు చెప్పాను కదా, జస్ట్ google ads ఇచ్చేసాము, యూట్యూబ్ యాడ్స్ ఇచ్చేసాము, వాడు రన్ చేయి నాకు ఇచ్చేసే అంటే వాడు రన్ చేస్తా ఉంటాడు, వాడి పని వాడు చూస్తుంటాడు. కానీ మనకు కూడా తెలియాలి కదా, ఆ ఎగ్జామ్ గూగుల్ మనం యూట్యూబ్ లో ఒక యాడ్ వీడియో రన్ చేసినాము, అది ఎంతమంది చూసినారు, ప్లస్ దాని తగ్గట్టు మనకి ఎంత ఇన్కమ్, మనకి ఎంత ఇన్కమ్ వాళ్ళకి పే చేస్తున్నాము అంటే ఆ యూట్యూబ్ దానికి లేదా గూగుల్ యాడ్స్ వీడియో దానికి ఎంత ఇన్కమ్ పనిచేస్తున్నాం అంటే ఈ రోజు ఇంతమంది చూసినారు, మనకి ఎంత పర్చేజ్ అయింది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఏ విధంగా అంటే కీ మెట్రిక్స్ అన్నమాట. అంటే ఈ కీ మెట్రిక్స్ లో వచ్చేసి C T R, C P C, C M C, conversion rates అన్నమాట. అంటే దీనిని యూజ్ చేసుకొని మనం అనేది ఆ యాడ్ వీడియోకి మనం అనేది అమౌంట్ పే చేస్తాం అనమాట. సిటీ సిపిసి సారీ సిటిఆర్ అంటే మీకు ముందు చెప్పా కదా స్కిపబుల్ నాన్ స్కిపబుల్ అని, దా- దాని ప్రకారం అన్నమాట. ఈ ఈ విధంగా అనేది నువ్వు యూట్యూబ్ యాడ్ రన్ చేసి దానికి తగ్గట్టు నువ్వు పేమెంట్ అనేది వీళ్ళకు ఇస్తా, ఈ దీని బేసిస్ మీద పేమెంట్ అనేది వాళ్ళకు జనరేట్ చేస్తా ఉంటావు అన్నమాట. Next Google ads and YouTube ads ఇవి ఏం చేస్తాయంటే నువ్వు రన్ చేసే యాడ్ కానీ వీడియో కానీ ఈ రోజు ఇంతమంది చూశారు, నెక్స్ట్ ఇంతమంది చూశారు, నువ్వు ఇంకా ఏమేమి ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది నీకు ఐడియా వస్తుంది అనమాట. అంటే ఒక రోజు ఎక్కువ మంది చూశారంటే నెక్స్ట్ రోజు తక్కువ మంది చూశారంటే నెక్స్ట్ ఏం చేసుకోవాలి, నువ్వు నా వీడియోలో కానీ ఆ యాడ్ లో కానీ నువ్వు కంటెంట్ ఏదో కంటెంట్ అనేది మార్చుకోమని సజెషన్స్ ఇస్తారు. ఆ కంటెంట్ మార్చే కొద్దీ నీకు బెటర్మెంట్ వస్తుంది, బెటర్మెంట్ వచ్చే కొద్దీ వ్యూస్ కూడా ఎక్కువ పెరుగుతాయి అన్నమాట. నెక్స్ట్ ఏబి టెస్టింగ్ ఆప్టిమైజేషన్ అంటే దాన్ని మీరు చెప్పారు కదా, దీన్ని తగ్గట్టు మీ వీడియో కానీ యాడ్ యాడ్ కానీ దాని తగ్గట్టు ఆప్టిమైజ్ చేసుకొని మీరు అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. Next common mistakes and best practice అన్నమాట. అంటే మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చేసి మీరు మిస్టేక్ చేస్తూ పోతా ఉన్నారు అనుకో, ఆ మిస్టేక్ ని నెక్స్ట్ వీడియో నెక్స్ట్ నెక్స్ట్ అట్లా నెక్స్ట్ కరెక్షన్ చేసుకుంటూ వస్తున్నారు అనుకో, ఆటోమేటిక్గా నీకు ఏం జరుగుతుందంటే ప్రాక్టీస్ అవుతున్నారు. అంటే ఫస్ట్ కన్నా నెక్స్ట్ రెండు మూడు వీడియోస్ వచ్చాక మీకు తెలిసిపోతుంది అనమాట. అంటే ఏ మనం కరెక్షన్ చేసాం, ఏమేమి తప్పులు చేసాం అవన్నీ నెక్స్ట్ వీడియోకి రెక్టిఫై చేస్తాం అనమాట. అట్లా రెక్టిఫై చేసే మీకు ఏం జరుగుతుందంటే బెస్ట్ ప్రాక్టీస్ అనేది జరుగుతుంది అనమాట. దాంట్లో చేసి avoiding click fraud and వేస్ట్ బడ్జెట్ అనమాట. అంటే ఫ్రాడ్ లింక్స్ కానీ బడ్జెట్ ని వేస్ట్ చేసేదాన్ని, బడ్జెట్ అంటే నువ్వు ఒక వీడియో రన్ చేయడానికి యాడ్ సర్టెన్ బడ్జెట్ చేసుకుంటావు, దాని అనేది వేస్ట్ చేయకోకుండా నువ్వు చూసుకోగలుగుతావు అనమాట. Next optimizing your mobile users అనమాట. అంటే చాలా మంది యూట్యూబ్ అంటే ఎక్కువ మంది మొబైల్లో చూస్తారు. Google Ads అనేది సెర్చ్ ఇంజిన్ లో గూగుల్ మన మొబైల్లోనే ఓపెన్ చేస్తారు కాబట్టి దాని తగ్గట్టు నీ సైట్స్ కానీ నీ వీడియోస్ కానీ ఆటోమేటిక్ గా ఈ మొబైల్ తగ్గట్టు ఆప్టిమైజ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంపార్టెన్స్ ఆఫ్ రిటర్న్స్ అంటే ఈ దీనికి సంబంధించిన మనం దాని తగ్గట్టు ఆప్టిమైజ్ చేసుకొని దాని తగ్గట్టు మన బడ్జెట్ కానీ పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసుకుంటూ, నెక్స్ట్ వచ్చేసి అన అనవసరం లేని లింక్స్ ని మీరు పెట్టకోకుండా అవసరమయ్యే లింక్స్ ని మీరు దాని తగ్గట్టు ప్లాన్ చేసుకున్నారంటే ఆటోమేటిక్ గా మీ మార్కెటింగ్ స్ట్రాటజీస్ అనేది పెరుగుతుంది. నెక్స్ట్ మీ ఇన్కమ్ కూడా ఎక్కువ జనరేట్ అవుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి future trends in Google ads and YouTube ads అనమాట. అంటే Google Ads లో కానీ యూట్యూబ్ యాడ్స్ లో కానీ ఫ్యూచర్ గా ఏమేమి ఇన్బిల్ట్ ఇన్బిల్ట్ అవుతాయంటే A I and automation in ads అనమాట. అంటే ఈ ఏఐ ఆటోమేషన్ ఏం చేస్తాయంటే నువ్వు ఒక వీడియోని కానీ ఒక యాడ్ కానీ రన్ చేసావు అనుకో, రన్ చేసినప్పుడు ఏం చేస్తాయంటే ఈ ఏఐ అనేది అనాలిసిస్ చేసుకుంటుంది అనమాట. అనాలిసిస్ చేసుకొని కస్టమర్ తగ్గట్టు, ఇప్పుడు customer example shopping shopping related ఎక్కువ సెర్చ్ చేస్తున్నారు అనుకో, అతనికి ఏం చేస్తాడంటే షాపింగ్ రిలేటెడ్ ఎక్కువ వెబ్సైట్స్ కానీ యాడ్స్ కానీ వీడియోస్ కానీ ఎక్కువ కన కనపరిచి డిస్ప్లే అయ్యేటట్టు చేస్తుంది అనమాట. అదే యూట్యూబ్ లో వచ్చేసి నువ్వు ఎడ్యుకేషన్ గురించి ఎక్కువ సెర్చ్ చేస్తున్నావు అనుకో, నీ యూట్యూబ్ ఓపెన్ చేస్తానే ఆటోమేటిక్ గా ఏం చేస్తుందంటే ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ కానీ యాడ్స్ కానీ వచ్చేటట్టు ఎక్కువ ప్లాన్ చేస్తుంది అనమాట. Next impact of privacy changes on advertising అనమాట. దీనివల్ల ఏం జరుగుతుందంటే ప్రైవసీ అంటే నువ్వు చేసే అడ్వర్టైజ్మెంట్ దానికి ప్రైవసీ అనేది ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది, అంటే ప్రైవసీ అనేది స్ట్రాంగ్ గా బిల్డ్ అవుతుంది. Next the role of influence marketing అంటే ఇన్ఫ్లుయెన్సర్ మార్కెటింగ్. ఇప్పుడు ఎగ్జాంపుల్ గూగుల్ ఇది ఇన్స్టాగ్రామ్ లో కొంతమంది ఎక్కువ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటాం, మేము మా యాడ్ మీ యాడ్ ని ప్రమోట్ మీ బ్రాండ్ ని ప్రమోట్ చేస్తాం, ఎక్కువ మంది వ్యూవర్స్ వస్తారు, దానివల్ల మీ ప్రోడక్ట్ ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతాది, సేల్స్ కూడా బూస్ట్ అవుతాయని చెప్తారు కదా, అట్లా ఈ ఇన్ఫ్లుయెన్సర్ రోల్ కూడా ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతుంది అనమాట. అండ్ ఇప్పుడు మనం Google Ads గురించి యూట్యూబ్ యాడ్స్ గురించి తెలుసుకున్నాం కదా. ఇన్ ఫర్దర్ గా నెక్స్ట్ ఇంకా కొన్ని వీడియోస్ వస్తాయి, మిగతా దాని గురించి కూడా మనం తెలుసుకుందాము. And thank you for you thank you for you and subscribe to Proddatur I T Hub.